చూడు బాయ్.
మీద అరే ఏ
ఏ గల్లీలోకి రా.
బ్రో
చూడు బాయ్. బండి కానీ వచ్చింది అనుకో గల్లీలోకి అదే స్పీడ్గా
వస్తాం,
వస్తాం.
బర్రాబర్
ఇంకా 2-3 బండ్లు తీసుకొస్తాం బ్రో,
ఇప్పుడు రావాలా?
బర్రాబర్ వర కొడతాం,
ఇప్పుడు రావాలా?
ఇంకా 2-3 బండ్లు తీసుకొస్తాం.
బర్రాబర్ వర కొడతాం. నువ్వు వచ్చే చూడు, నువ్వు వచ్చే చూడు, దా నువ్వు వచ్చే చూడు.
నువ్వు పలవటి చూస్తా, నేను వస్తా.
Guys welcome to the Dhimak Karab Boys. So నిన్న వీడియోలో చూసిర్రు కదా, నన్ను చదువుకోనియకుండా ఎంత ఏడు చేసిర్రు, ఎంత గలీజ్ చేసిర్రు. మాటలలో వచ్చేసినాడు.
జలంగాడు వచ్చాడు.
ఇదైతే చూడు చూడు చూపి చూపి 100 సంవత్సరాలు మాటలలో వచ్చేసినాడు. నన్ను గబ్బిలో అయిపోయినవాడు అన్నాను, గబ్బులు అయిపోయినవాడు వచ్చేసినాడు. ఏంట్రా అరే ఎగ్జామ్ లేదు, చదువుకునేది లేదు, ఏమీ లేదు, తిట్లు తినడం.
ఏ ఎంత ఎంజాయ్ చేస్తాం మొన్న నేను వీడియో తీసేయడానికి. మామూలు అయితే ఎంజాయ్ చేయలేను. అయితే
చెప్పిలా నేను వీళ్ళతో ఇట్లా తన్నించుకుంటే నన్ను ఎవరైనా కొట్టించుకుంటే ఇలా సంబడము మంచి కమ్ము ఉంటుంది.
ర్యాంప్ వేసినాడు సార్ వీనికైతే ఎగ్జామ్ సరిగా ర్యాంప్ వేసినా అంటే గోడ కూడా చేపించి రాసి ఉంటాడు ఇదైతే.
ర్యాంపు వానే కదా బైక్. మా వానికి 4 మార్కులు వచ్చాయి ఎగ్జామ్లో, 4 మార్క్స్.
గాయస్ ఏం
అది కూడా 4 మార్కులు చూపించడం వచ్చిన వాళ్ళకి అది కూడా రాకుండా
గాయస్ ఇంత నేను మీరు చూసినారు కదా వీడియోలో, నేను ఇట్లా స్టార్ట్ చేసినో లేదో ఇట్లా వచ్చా బ్రో. వీడియో ఇస్తున్నాం, కొంచెం సైడ్కి రండి.
కొంచెం సైడ్కి
నేను ఇంతలా చేసినాం, ఇంకా 4 మార్కులు రాకుండా 2 మార్కులు వస్తుందా బ్రో? అది కూడా గొప్ప బ్రో, అసలుకి చదువుకొనియకుండా చేసినారు.
ఒక నిమిషం స్టాప్ చేయండి.
ఏమైంది ఏమైంది
ఆ వెహికల్స్ నడిపింది ఎవరు?
మేమే
వీళ్ళే ఏమైంది?
ఎందుకు అంత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు మీరు?
మా బండ్లు మేము కాకుండా ఎవరు నడుపుతారు ఏంది?
నాకు అర్థం కాలే.
ఏమైంది?
ర్యాష్ డ్రైవింగా? ఎప్పుడు చేసినారు బ్రో?
ర్యాష్ డ్రైవింగ్ ఎందుకు చేస్తున్నారు?
ఎప్పుడు చేసినారు?
ఇప్పుడు వచ్చేటప్పుడు చేయలే.
ఇప్పుడు వచ్చారు కదా బ్రో గల్లీలో అంత స్పీడ్గా ర్యాష్గా బైక్ డ్రైవ్
గలీలో మా గలీ నుంచి వచ్చినారు.
ర్యాష్గా వస్తున్నారా మీరు?
చేసుకుంటూ.
రోడ్డు మీద మస్తు
మామూలు స్పీడ్ వస్తాం మేము రోడ్డు మీద కాబట్టి వస్తాం ఇంకా.
అది ఎంత రోడ్డు ఉంది బ్రో?
అవు ఎంత ఉంది బ్రో ఆడ, ఏం స్పేస్ ఏం ఎక్కువ లేదు కదా, గ్యాప్ రోడ్ ఏమైనా ఎక్కువ ఉందా?
ఏమన్నా చెప్పు, సిటీ బస్ అనుకున్నా ఏమన్నా సిటీ రోడ్డు అనుకున్నా? ఉండేదే ఇంత ఉంది అది.
అయితే ఏమైంది ఇప్పుడు?
ఇంత ర్యాష్ డ్రైవింగ్ లో ఎవరైనా పిల్లలు వస్తే ఏమవుతుంది?
ఇప్పుడు ఏమైంది బ్రో, నాకు అర్థం కాదు.
రాలేదు పిల్లలందరూ వచ్చాం.
పిల్లలు ఎవరు వచ్చినారు కదా బ్రో?
ఒకవేళ వస్తే బ్రో సడన్ లో నువ్వే చెప్పు.
ఒకవేళ వస్తే ఏంది బ్రో, సడన్లో వచ్చి తగిలితే ఏంది పిల్లలకి పంచాయతీ?
ఇప్పుడు పిల్లలు అంటే మనం చెప్పలేం కదా, డోర్ ఓపెన్ చేసుకుని టక్కన వచ్చేస్తారు.
అది కాదురా సీను, మన గల్లీలో ఎవడు ఇంతవరకు స్పీడ్ రాలే, వీళ్ళు వచ్చింది.
అవు రాలే,
అరే బ్రో మామూలుగానే బ్రో, ఎవరు
వస్తాం పోయి రోడ్ అన్నమాట వస్తాం మేము.
ఎంత ఉంది
అంటే
చిన్నగా రావాలా,
మీరు ఎట్లా వస్తారు మాకు రాకూడదని?
రోడ్డు?
ఎవరు లేరందుకు వచ్చినారు బ్రో వాళ్ళు.
చిన్నగా రావాలా బ్రో.
చిన్న రావాలి బ్రో.
ఇప్పుడు మినిమం
ఖాళీ ఉందని వస్తాం మేము రోడ్డు,
ఖాళీ రోడ్డు ఉందని వచ్చినారు బ్రో.
మళ్ళీ వస్తాం చూడు.
రా
అరే
మళ్ళీ ఎందుకు వస్తావు?
గల్లీలోకి రా నువ్వు బాయ్,
మస్తంగా ఉండారే
బండి బండి పల కొడతా బ్రో,
బండి ముక్కలు ముక్కలు తెంగుతా నేను, గుడి దాటాక పలగొడతా.
బ్రో. బ్రో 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 బండి
బండి.
దమ్ముంటే చేయను.
నువ్వు రా మీరు రాండి బాయ్, గల్లీలోకి
రే రే
నిమిషం, ఎందుకు
రండి.
మసంగుండ్రే,
బైక్
గలాట ఎందుకు?
అవును చేయి చూద్దాము.
పార్లు పార్లు తీయకుంటే ఏమంటారు బాయ్?
ఏ మసంగుండ్రా,
గలాట ఎందుకు
రండి, మీరు గల్లీలోకి రండి.
కొడతా పూరా వాయబ్బా.
మసంగుండ రా అన్న, మసంగుండరి.
ఇప్పుడు రండి బాయ్, రండి, మళ్ళీ చూసుకుందాం. మరి ఇంకోసారి ఏమైనా బైక్ కానీ వచ్చింది అనుకో,
ఏ నువ్వు ఏం రా అట్లా మాట్లాడుతు బ్రో?
ఏ మళ్ళా వస్తాం రా, మళ్ళా మళ్ళా వస్తాం.
బండి బండి
ఏం చూడు.
బాయ్.
పట్టుకో.
బండి ఎలా అంటావు నువ్వు?
అరే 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 ఎందుకు బ్రో అంత సీరియస్ అవుతున్నావు నాకు?
రా అని ఎలా అంటాడు బ్రో? బ్రో అని పిలుస్తాను
ఏంది అంత సీరియస్ అవుతుంది బ్రో?
అరే అరే
అది కాదు.
మేమందరం బ్రో అంటున్నాం. ఇప్పుడు బ్రో రా అని ఎందుకు అంటాడు?
ఎందుకంటాడు
ఏ
ఎందుకు అంటాడు చెప్పు
రాండి,
మస్తు అంటారు, నా తప్పు లేదు కాబట్టి.
బ్రో.
రే రే
నవ్వేది కాదు బ్రో, చెప్పు బ్రో.
బ్రో, నాకు కోపం
అరే
అది కాదు
ఏం
చేసిందంతా చేసి నవ్వుతావేమ్రా నాకు
బ్రో,
కోపం వస్తే ఏం చేస్తావు బాయ్?
అర్థం కాదు.
స్పీడు.
చెప్పు.
ఏ
కోపం వస్తే ఏంది?
ఎవడు రమ్మన్నాడు మీకు ఇంత?
చెప్తున్నా చూడు, నాకు కోపం లేచి అనుకో బాగుంటుంది చూడు.
ఏంది నీ బండి బ్రో?
కోపం వస్తే ఏంది చెప్పు.
అరే అరే మీద అరే ఏ రే అరే రే
ఏం తప్పుతున్నావు? ఏం తప్పుతున్నావు?
ఏ
ఎందుకు కొడుతున్నావురా అవన్నీ? ఏ ఎందుకు కొడుతున్నావురా?
ఏరా కొడుతున్నావు? ఏ నిన్ను కొడుతున్నావు, కొడుతున్నావు, నిన్ను కొడుతున్నావు వాడిని.
అరే అరే బ్రో ఏ మసంగా ఉండరి.
కొంచెం మాట్లాడతాం మాకు.
ఏ అక్కడ చూపిరా రే, అక్కడ చూడరా.
నిన్ను కూడా కొడతా.
ఏ ఏందిరా? అరే ఏ ఏ బ్రో ఏ
వరుసగా ఉండరా. ఏం వరుసగా ఉండరా?
ఎందుకు బ్రో?
ఏమరా మీద మీద వస్తున్నావు?
బ్రో రాయి ఎందుకు తేవాలి చెప్పు? రాయి ఎందుకు తెస్తాడు బ్రో?
రా ఎందుకు ఎత్తుకొచ్చినావురా?
అసలు రాయి ఎందుకు ఎత్తుకొస్తాడు?
రా ఎందుకు ఎత్తినావు?
మాట్లాడుతున్నాం కదా.
మళ్ళీ మీద ఎందుకు దొబ్బుతున్నావు? మళ్ళా
నేను దొబ్బానా? నేను నిన్ను దొబ్బానా?
వాడిని దొబ్బలేను.
ఏం కొడతారు బాయ్?
అరే ఎందుకు నాకు అర్థం.
బ్రో రాయి ఎత్తుకొస్తే దొబ్బకుండా పూజ చేస్తారా?
ఫస్ట్ ఎందుకు దొబ్బినా? వాడు రాయెత్తుకోముందు
అరే బ్రో వచ్చి మంచి మాట్లాడాను కదా బ్రో, ఎందుకు బండి బల కొడతా అవి చేస్తారంటారు?
ఫస్ట్ నేను వాడి నేను దొబ్బలే బ్రో.
మీరు మీ గల్లీలో మేము కూడా బైక్ వేసుకొని అంత రాశా చేస్తే మీరు ఊరుకుంటారా?
బ్రో
పో
ఏంది పో,
చూడు పో.
అరే
ఫస్ట్ చేయందుకు వేసాం మమ్మీ నన్ను ఎవరు వేసాను ఫస్ట్? నువ్వేసావు చేయమన్నా.
బ్రో నిజం ఇదే చేసినందుకు సారీ చెప్తున్నాం, కానీ వచ్చి మర్యాద చెప్పండి, కానీ బండి బల కొడతామంటే ఎట్లా బ్రో?
సర్లే బ్రో, ఇప్పుడు స్లోగా వెళ్ళాలి.
పల కొడతాం బ్రో, చెయ్యేందుకు ఏమన్నాడు?
బండి మీద చెయ్యరా.
బరాబర్ ఇప్పుడు
పలగొడతాం.
కన్ఫర్మ్
పల
పలగొట్టరా చూడు, పలగొట్టు చూడు, పలగొట్టు.
ఏయ్
బండి పల కొడతాం.
నువ్వు పలగొట్టరా ఫస్ట్, నువ్వు చూద్దాం.
ఫస్ట్ బండి మీద
పలగొట్టు,
బ్రో బండి మీద చేస్తే బాగుండదు, ముందే చెప్తున్నా. బండి మీద చేస్తే మంచిగా ఉండదు.
మళ్ళీ మేము మంచిగా మాట్లాడతాం, మంచిగా మాట్లాడాలి.
పలగొట్టు చూద్దాము, పలగొట్టు చూద్దాం.
చూద్దాం, పలగొట్టు. మళ్ళీ ఏం చేస్తారా బ్రో? మళ్ళీ కొట్రా.
నువ్వు కొట్టు, పలగొట్టు.
అరే మాట్లాడాలి కదా బ్రో.
బండి పలగొట్టు ఫస్ట్.
రే బండి మీద
ఏంది?
ఏ తమాషా చేస్తానా మీరు?
చేయండి. అరే అరే బండి మీద ఆగండి.
ఎందుకు చేస్తా అంటే ఇప్పుడు మీరే కదా ఏమని,
మేము మస్తుగా ఉంటాం బే.
అరే ఏమంటే వచ్చి కొడతావా?
మేము కూడా మస్తుగా ఉంటాం బ్రో.
ఎలా అంటారు మీరు మస్తుగా?
ఇప్పుడు నేను నార్మల్గా చిన్న బండి అండి, దానికి నువ్వు ఎందుకు లేస్తున్నావు ఇప్పుడు పైకి?
మేము ఎవరు లేరు కాబట్టి వస్తాం, మేము మా బండ్లు మేము వస్తాం, మా ఇష్టము.
బ్రో రోడ్డు ఖాళీగా ఉంది కదా బ్రో,
ఒకవేళ పిల్లలు వస్తారు బ్రో, చెప్పలేము, అందుకే స్లో పో.
పిల్లలు ఉన్నప్పుడు చెప్పాలి, పిల్లలు ఏమంటే చెప్తాను.
ఈ కాలనీ దాకా చిన్న పో, ఏమైంది?
నేను పోను బే చిన్నగా, నేను పోను,
బండి పల కొడతాం. ఎందుకు
టీకా బండి తెచ్చుకున్నా, స్లో పో.
నేను పోను.
బండి పల కొడతాం? ఏం చేస్తారు ఇప్పుడు?
బండి ఎంత చేసింది? స్పీడ్ పోవాలి కదా,
గుడి దాటే లోపల
బండి జోలికి
స్పీడ్ పోయి బండి.
బండి పోతుంది,
రాకండి బ్రో.
పల కొట్టరా,
గుడి దాటే లోపల బండి అయిపోతుంది.
బండి బండి ఎవడు బల కొడతాడు?
బండి పల కొట్టరా, పల
పలగొడతా, పలగొడతా, బండి మీద పలగొడతా. ఎందుకు పలగొడతావు? ఎందుకు పలగొడతావు అన్న?
ఇంకొకసారి అయినా బండి కానీ వచ్చింది అనుకో గల్లీ లేక అదే స్పీడ్గా
వస్తాం, ఇంకా 2-3 బండ్లు తీసుకొస్తాం బ్రో,
వస్తాం. ఇప్పుడు రావాలా?
బర్రాబర్ వరగొడతాం,
ఇప్పుడు రావాలా?
ఇంకా 2-3 బండ్లు తీసుకొస్తాం.
బర్రాబర్ వరగొడతాం. నువ్వు వచ్చి చూడు, నువ్వు వచ్చి చూడు, దా నువ్వు వచ్చి చూడు, వచ్చి చూడు.
నువ్వు బలవట్టు నేను చూస్తా, నేను వస్తా.
బరాబర్ వస్తాం.
బండి పల్లెకుంటే బండి వ్యాను
ఇద్దర్రా.
ఏ మస్తంగా రే, ఏ మస్తంగా ఉండరా, ఏ ఏడిపోతున్నావు రే?
ఏ బండి తీసుకుని అలా కూడా బండి ఫస్ట్.
మస్తంగా ఉండు, ఆగు, మస్తంగా ఉండు
బరాబర్ వస్తాం.
నువ్వు తాళం దా, నువ్వు గల్లీలోకి రా చూడు బాయ్.
బ్రో.
బరాబర్ బరాబర్ మేము సంతలో వస్తాం.
దా నువ్వు వచ్చి చూడు, నువ్వు వచ్చి చూడు,
మళ్ళీ ఆడుకోతున్నావు బ్రో, భయపడవా?
ఏ ఆగురా,
దా నువ్వు వచ్చి చూడు.
ఏంది బ్రో నీది? ఏంది?
తాళం ఎట్లా తీసుకుంటావు బ్రో నువ్వు? తాళం ఎందుకు తీసుకుంటావు?
ఎందుకు తాళం ఎందుకు పడేసావు?
అరే అరే తాళం ఎందుకు తీసుకుంటావు నాకు అర్థం కాదు.
ఏం తాళం పడేసావు?
మీరెందుకు వాని మీద సీరియస్ అవుతాయి?
వాని మీదకి ఎందుకు పోతున్నారు మీరు?
తాళం ఎందుకు పడేస్తున్నావు?
మరి తాళం ఎందుకు పడేసినారు?
తాళం ఎందుకు పడేస్తున్నావు?
సీరియస్ అవుతున్నారు, మీరెందుకు వాని మీద సీరియస్ అవుతున్నారు?
మీదికి ఎందుకు వస్తావు బ్రో నువ్వు? నాకు అర్థం కాలే.
నువ్వేమన్నావు?
మీ మీదకి ఎందుకు వస్తున్నావు?
రామను వచ్చి చూడమన్నావు.
అసలు ఇప్పుడు మీదికి రాలేదు,
నువ్వు తాళం ఎందుకు పడేసావు?
తాళం ఎందుకు పడేస్తారు మీరు?
నువ్వు తాళం ఎందుకు పడేసావు?
నేను పడేసిందండి.
వాడు ఎవడే కదా బ్రో పడేసింది.
పడేస్తాం, బరాబర్ పడేస్తాం,
పాడేస్తాం రా, మా గలీలో స్పీడ్ వస్తే పాడేస్తాం.
మీరు మీరే కదా రామన్నారు.
బరాబర్ వస్తా ఇప్పుడు.
బరాబర్ పడేస్తాం.
పాడేస్తా ఇప్పుడు. ఏం చేస్తావు? బరాబర్ వస్తా. ఏం చేసుకో? బండి తీసుకుని బరాబర్ వస్తా. తల మీద కొడతా, ఏం చేస్తావు?
తాళం వేయడం ఒకటే చెప్తున్నా బ్రో.
గొడవ అది.
మళ్ళీ వాడి మీదకి ఎందుకు వస్తున్నారు? వాడి మీద
నువ్వెవరు బ్రో?
నువ్వెవరు బ్రో మధ్యలో?
Anji ఎందుకు? అరే అరే ఏ ఏ ఏ.